దేవుడు ఒక్కడే, దేవునికి నరులను మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్ క్రీస్తు యేసునే
అవును, నరులకును ఒక్కడే. అవును.
అను నరుడు అని చెప్పేసి ఒకటి తిమోతి రెండవ అధ్యాయం ఐదో
రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుందన్న, ఐదవ వచనంలో ఉంటుందన్న. అవును,
అంటే దాని అర్థం ఏంది అసలు?
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు. దేవుడు ఒక్కడే అన్న, దేవుడు ఒక్కడే. దేవుడికి మానవులకి మధ్యవర్తి. ఇది పాత నిబంధనలో ప్రధాన యాజకుడు అని ఉంటాడు. ప్రధాన యాజకుడు ప్రధాన యాజకుడు ఏం పని చేస్తాడు అంటే దేవునికి మానవులకి మధ్యవర్తిగా ఉంటాడు. అటు దేవునికి దగ్గర ఉంటాడు, ఇటు మానవులకి దగ్గర ఉంటాడు. అంటే మానవుడు పాపి, దేవుడు పరిశుద్ధుడు. పాపి అయిన మానవుడు దేవుణ్ణి సమీపించడం సాధ్యమయ్యే పని కాదు, చనిపోతాడు మానవుడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధత ఈ వ్యక్తిని చంపివేస్తుంది. కనుక ఏంటంటే ఈ పాపైన మానవుడు బలి అర్పిస్తే ఆ బలి పశువు రక్తాన్ని తీసుకుని వెళ్ళి దేవుని సన్నిధిలో చిలకరించడం ద్వారా, అంటే దేవునికి మానవుడికి మధ్య మధ్యవర్తిత్వం చేస్తూ వీరిద్దరిని సమాధానపరుస్తాడు. దానిని ఇక్కడ అపోస్తలుడైన పౌలు తిమోతితో చెబుతూ ఉన్నాడు. దేవుడు ఒక్కడే, ఆ పరిశుద్ధుడైన దేవుడు, మానవుడు పాపి. ఈ పాపైన మానవుడిని దేవుణ్ణి అనుసంధానం చేయడానికి దేవుడు నరావతారిగా వచ్చాడు, క్రీస్తు యేసైన నరుడుగా వచ్చాడు అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మానవుడు దేవుని చేరుకోవాలంటే ఏకైక మార్గం ప్రభువైన యేసుక్రీస్తు అని అంగీకరించడమే అని చెప్తున్నాడు.
ఓకే, అంటే యేసుక్రీస్తు అంటే దేవుడు కాదు, దేవుడి అంశతోటి వచ్చినటువంటి వ్యక్తి.
దేవుడు నరావతారిగా వచ్చాడు, దేవుడే నరావతారిగా వచ్చాడు వచ్చాడు గాడ్ ఇన్కార్నేట్ అని పిలుస్తాం.
దేవుడే మనుషుల లెక్క వచ్చిండు.
దేవుడు నరావతారిగా వచ్చాడు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు యేసు ప్రభువుని అంగీకరిస్తేనే దేవుని దగ్గరికి వెళ్ళడం. ఎందుకంటే ఆ దేవుని ఎవరు చూడలే, ఆ దేవుని ఎవరు చూడలే. ఇప్పుడు యేసు ప్రభువుని అంగీకరిస్తే దేవుని చేరినట్టే అనేటువంటి మాట అది.
అంటే దేవు ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్మితే ఇక దేవుడి దగ్గరికి మనం పొందినట్టే, దేవుని దగ్గరికి పోయినట్టే.
యేసు ప్రభువుని నమ్మాము అంటే దేవుని నమ్మేశాం. యేసు ప్రభువులో ఉన్నామంటే పరలోకంలో ఉన్నాం.
పరలోకం అంటే
పరలోకం అంటే మరణాంతర లోకం, దేవుడుండే లోకం,
రైట్, మరణాంతరం దేవుడు ఉండే లోకం. ఆడ దేవుడు ఉంటాడు, దేవుడు మాత్రమే ఉంటాడా?
దేవుడుండే లోకం, దేవుడు ఉంటాడు. అవును, దేవుడు, దేవదూతలు, మనకంటే ముందు మరణించినటువంటి యేసు ప్రభువు నమ్ముకున్నటువంటి నీతిమంతులు
ఓకే రైట్. కృష్ణాంటిలో మీకంటే ముందు నీతిమంతులు చాలామంది ఉండే ఉంటే కోట్ల మంది ఉన్నాయి.
కోట్ల మంది
ఇప్పుడు వాళ్ళందరూ అక్కడనే ఉంటారన్న పరలోకం ఎట్లా వాళ్ళకు అంటే ఈ బట్టలు ఇవన్నీ ఎట్లుంటాయి?
అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు. అది ఆత్మలోకం, ఆత్మలోకం కాబట్టి అక్కడ బట్టలు అక్కర్లేదు కదా.
ఆత్మలు అంటే ఆత్మలు తిరుగుతుంటాయి, విజిబిలిటీ ఉంటుందా?
దాని గురించినటువంటి వర్ణన బైబిల్లో లేదు. ఇలా ఉంటారు ఇలా ఉంటారు అని వర్ణన లేదు.
అంటే పర్టికులర్గా ఆధారాలు లేకుండా వట్టి మాటలే అంటారు వాటిని.
వట్టి మాటలు కాదు. మరణించేంత వరకు దానికి అర్హత ఎలా సంపాదించాలి అనేంతవరకు ఇక్కడ రాయబడింది. ఒకసారి మరణించిన తర్వాత దాన్ని మనం అనుభవిస్తాం. దాని గురించి మనం ఇక్కడ డిస్క్రిప్షన్ ఇవ్వాల్సిన అక్కర్లేదు.
అంటే అక్కడికి పోతాము. ఇప్పుడు హైదరాబాద్ నుంచి కాకినాడ పోవాలి, కాకినాడ కాజాలు బాగా తీయగా ఉంటాయి అంటే తినొచ్చిన వాళ్ళు చెప్తే వింటే తెలుసు నాకు.
అవును,
అసలు ఏం లేదు కాకినాడలో కాజాలే లేవు, ఏమీ లేవు, కాకినాడ పోవాలి కాజాలు ఉంటాయి అంటే అక్కడ కాజాలు ఉండవు ఏముండయి అని అన్నదానికి ఎందుకు పోతాము అంటున్నాను నేను.
ఓకే, మంచి మాట అడిగారన్న. యేసు ప్రభు పరలోకం నుండి వచ్చాడు, పరలోకం నుండి వచ్చాడు. ఆయన జీవితం పరిశుద్ధత, ఆయన జీవితం అంతా కూడా పరిశుద్ధత. అంటే పరిశుద్ధుడు ఎలా ఉంటాడనేది రుచి చూపించాడు ప్రపంచానికి. ఇప్పుడు నేను పాపిని, పాపం చేస్తున్న వ్యక్తిని. ఈ పాపాన్ని మాని ప్రభువైన యేసుక్రీస్తు వారి స్వరూపాన్ని సంతరించుకోవడానికి ఎంత ప్రయాసపడుతున్నానో నాకు అర్థమవుతుంది. కనుక నాకు అర్థమవుతుంది ఈ లోకం ఎంత భ్రష్టు పట్టిపోయిందో, పరలోకం ఎంత అందంగా ఉండబోతుంది అన్నది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను పాపంతో పోరాటం చేస్తున్నా కాబట్టి.
ఓకే,
కనుక ఏంటంటే ఇప్పుడు నాకు అక్కడ భౌతికమైన వర్ణన అక్కర్లే, అది పరిశుద్ధమైన లోకం అనే పదం చాలు నాకు. ఎంత అందంగా ఉండబోతుంది అన్నది నేను ఊహించుకోగలను.
ఇప్పుడు గతంలో మీరు పాపం చేసిర్రు రెండు వేల పదకొండు కిందట, దాని తర్వాత ఇప్పుడు మారిర్రు, జాన్ పాల్గా అవతారం ఎత్తిర్రు.
అవును అవును, అవతారం కాదు, అవతారం కాదు,
సరే మారిర్రు,
ప్రభువైన యేసుక్రీస్తు వారి శిష్యుడిగా ఆయన బిడ్డగా మారాను, అవతారం కాదు ఇది.
రైట్. అంటే మొదటి నుంచి నేను ఇంటర్వ్యూ స్టార్టింగ్ నుంచి సీరియస్గానే ఉంటాడా నవ్విద్దామని ట్రై చేసిన, సో ఫైనల్గా నవ్వినావు. ఓకే అన్న, సరే అవతారం ఎత్తలేదు, మీరు మారిర్రు, రైట్.
మారాను.
మీరు ఇప్పుడు పరలోకం పోతారా లేకపోతే నరకం పోతారా?
నరకం వన్ హండ్రెడ్ పర్సెంట్ పరలోకం పోతాను.
పరలోకం పోతారు. అంత ముందుకు రెండు వేల పదకొండు ముంగట మీ పుట్టుక అంతా పాప పుట్టుక కదా, మరి
అవును, ఇప్పుడు కూడా పాపం పుట్టుకే, ఇప్పుడు కూడా పాపం పుట్టుకే.
ఇప్పుడు కూడా పాపం పనులు చేసిరు కదా అప్పుడు రెండు వేల పదకొండు కిందట, ఆ పాపం కడిగేసుకున్నట్టేనా వన్స్ క్రిస్టియానిటీ నమ్ముకుంటే?
అవును, పాప పనులు చేశాను, పాప పనులు చేశాను. యేసు ప్రభువుని అంగీకరిస్తే ఆయన రక్తంలో నా పాపాలు కడగ కడిగివేయబడ్డాయి.
రైట్, ఓకే. తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తి తొంభై ఎనిమిదో సంవత్సరం దాకా పాపాలు చేసి నీలాంటి వాళ్ళను నాలాంటి వాళ్ళను చంపి అమ్మాయిలను మానభంగం చేసి రేపులు చేసి జైలు ఖైదు అనుభవించి రెండు వే ఇక తొంభై తొమ్మిది సంవత్సరంలో ఇంకో సంవత్సరం అయితే చచ్చిపోతాడు అనుకో, అది వేరే విషయం.
ఓకే,
సో అప్పుడు దేవా నేను నిన్ను నమ్ముతున్నా, నన్ను పరిశుద్ధుని చెయ్యి, నీ రక్త చుప్పలు నా పైన కురిపించు అనగానే పరిశుద్ధుడైపోయి పరమాత్మలో కలిసిపోతాడైనా
ఓకే, మీరు చాలా దూరం అడిగారు కానీ నేను చాలా దగ్గరగా చెప్తాను.
చెప్పండి.
యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. ఆయన కుడి వైపున ఒక దొంగని, ఎడమ వైపు ఒక దొంగని సిలువ వేశారు. కొన్ని గంటల్లో చనిపోయేటువంటి సమయం వాళ్ళది, కొన్ని గంటల్లో. మీరేమన్నారు అంటే ఒక సంవత్సరం అన్నారు, సంవత్సరం ముందు అన్నారు, అది చాలా దూరం. కొన్ని గంటల్లో చనిపోతున్నాడు. అప్పుడు ఒక దొంగ యేసు ప్రభుకు ఒక వైపునాడు దొంగ ఏమన్నా అంటే, యేసు ప్రభువా మేము బందిపోటు దొంగలమే, మేము అల్లరి చేసిన వాళ్ళమే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమాజానికి వ్యతిరేకంగా బ్రతికిన వాళ్ళమే, మాకు ఈ సిలువ శిక్ష అన్నది న్యాయమే, మాకు ఈ సిలువ శిక్ష న్యాయమే, అయితే నీకు ఇది న్యాయం కాదు. యేసు ప్రభువా నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే యేసు ప్రభు ఆ పిలాతు ఎదురుగా అన్నాడు, నా రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదు, నాది పరసంబంధమైన రాజ్యం అన్నాడు. పరసంబంధమైన రాజ్యం అంటే ఆయన పరలోక అధిపతి అని అర్థం. అంటే నేను దేవుణ్ణి అని చెప్పాడు. అయితే ఈ దొంగ దాన్ని జ్ఞాపకం చేసుకొని, యేసు ప్రభువా నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు కాసేపట్లో మరణిస్తాం, అందరూ మరణిస్తాం, అయితే నీవు నీ రాజ్యానికి వస్తావు, నీవు అధిపతి, పరలోక అధిపతివి, మేము నరకానికి వెళ్ళేవాళ్ళం, అయితే నన్ను జ్ఞాపకం చేసుకొని మొరపెట్టాడు. యేసు ప్రభు అన్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని యేసు ప్రభు ఆయన పరలో పరదేశికి తీసుకుని వెళ్ళాడు. అంటే పరలో అంటే దేవుని దగ్గర, యేసు ప్రభు దగ్గర తీసుకుని వెళ్ళాడు. అంటే ఒక సంవత్సరం తర్వాత కాదు, చనిపోయే గంటల ముందైనా సరే నిజంగా మారు మనసు పొంది, నేను పాపినే అని ఒప్పుకొని నిజంగా మారు మనసు పశ్చాత్తాపం ద్వారా మారు మనసు పొంది, పశ్చాత్తాపం అంటే చెప్తానన్నా
పశ్చాత్తాపం అంటే ఏందన్నా, ఇప్పుడు ఒక నిమిషం నేను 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 అడుగుతాను మిమ్మల్ని.
లేదు,
ఉన్నట్టుండి ఇంటర్వ్యూలో క్యాన్సిల్ చేసి మిమ్మల్ని పడేయాలి మనం ఒకటి కొట్టిన అనుకో, ఒక పది ఇరవై నిమిషాల తర్వాత ఒక మానవునిగా, ఏ దేవుని నమ్మినా నమ్మకపోయినా ఒక మానవునిగా, మానవత్వం ఉన్నటువంటి వ్యక్తిగా, బా అనవసరంగా కొట్టినా అది పద్ధతి కాదేమో అని అనిపిస్తుంది.
అవును, అవును, ఖచ్చితంగా రియలైజేషన్.
ఇది కూడా రకమైన పశ్చాత్తాపమే కదా కదా.
అవును అవును
అప్పుడు ఇప్పుడు దేవుడు నన్ను క్షమించినట్టేనా?
అన్నా, నిజంగా మీరు పశ్చాత్తాపడితే క్షమిస్తాడన్నా.
నేను దేవుడు ఏ దేవుని మొక్కలే, నేను పశ్చాత్తాపడ్డా అంతే.
అసలు దేవుడు అనే ప్రస్తావన లేకుండా, వినండి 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 వినండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రస్తావన లేకుండా ఆయన దగ్గర క్షమాపణ అడగకుండా మీరు ఎంత రియలైజేషన్ అయినా అది పాపమే.
అరే john Paul అనవసరంగా కొట్టినా అని ఫీల్ అయినా. ప్రభువుని అడిగితేనే పాపం పోతుంది, ప్రభువుని అడిగితేనే.
అవును, ఎందుకంటే నేను దేవుని స్వరూపాన్ని, మీరు నన్ను కొట్టడు కొట్టారు అన్నప్పుడు దేవుని స్వరూపాన్ని కొట్టారు మీరు. పొరుగువాడిని హింసించకూడదు అనేటువంటి ఆజ్ఞను అతిక్రమించేశారు మీకు తెలియకుండానే. పొరుగువాడిని హింసించకూడదు, హాని చేయకూడదు అనేటువంటి ఆజ్ఞను అతిక్రమించేశారు మీకు తెలియకుండానే, అది పాపమే. అయితే ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు నేను పలానా వ్యక్తిని చేయి చేసుకున్నాను క్షమించు అంటే అది క్షమాపణ ఉంది. నన్ను క్షమాపణ అడగాలి, ప్రభువుని క్షమాపణ అడగాలి, ఇద్దరిని అడగాలి, ఇద్దరిని అడగాలి, ఇద్దరిని అడగాలి.
ఇద్దరిని అడగాలి, ఇద్దరిని అడిగితేనే క్షమా, ఇక దానికి ప్రాయశ్చిత్తం, లేకపోతే ఉండదు అంటారు.
అవును అవును, ఉండదు.